అధిక బరువు అండి. ప్రతి ఒక్కరు పెద్దల్లో కాకుండా, పిల్లల్లో కాకుండా ప్రతి ఒక్కరు సఫర్ అవుతున్న ప్రాబ్లం అధిక బరువు. అసలు ఈ బరువు ఎందుకు పెరుగుతున్నాం? చాలామంది ఏంటంటే అన్ని రకాల డైట్స్ చేస్తారు. కొంతమంది తినకుండా కూడా ఉంటారు. సో అప్పటికప్పుడే తగ్గుతారు. మళ్ళీ రెండు రోజులు ఏదైనా నార్మల్ ఫుడ్ తిన్నామనుకోండి, తగ్గిన బరువు కంటే డబల్ పుట్ ఆన్ అయిపోతూ ఉంటారు. అసలు ఎందుకు దీనికి స్పెషల్ ట్రీట్మెంట్స్ అవసరమా? ఎలాంటి ఫుడ్ మనం తీసుకోవడం వల్ల ఏ కైండ్ ఆఫ్ ప్రాబ్లం ఉండే వాళ్ళు కూడా బరువు తగ్గచ్చు అనే దాని గురించి మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ఒకటండి, మనకి కిడ్నీ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, పీసీఓడి ప్రాబ్లం ఉంది, కిడ్నీ ప్రా మన ప్యాంక్రియాటిక్ ప్రాబ్లం ఉంది. ఇలాంటి ప్రాబ్లం ఉండే వాళ్ళలో ఒకవేళ బరువు ఉన్నారనుకోండి, వాళ్ళు బరువు తగ్గడానికి స్పెషల్లీ కొన్ని ట్రీట్మెంట్స్ తీసుకోవాలి. Treatments in the sense diet ప్రాపర్గా ఫాలో అవ్వాలి విత్ గైడెన్స్తో. నువ్వు ఓన్లీ బరువు ఉండేవాళ్ళు ఏ ఎలాంటి ట్రీట్మెంట్స్ అండ్ స్పెషల్లీ రకరకాల డైట్లు కూడా ఫాలో అవ్వాల్సిన అవసరం లేనే లేదు. ఒకటేనండి, మనం ఎక్కడ వెయిట్ లాస్కి వెళ్ళినా ఏం చేస్తాం? ఫస్ట్ వాళ్ళు తక్కువ తినమంటారు. అదేదో మనమే ఇంట్లో స్టార్ట్ చేయొచ్చు కదా. నేనేమంటానంటే చాలామంది ఏదైనా కాంప్లికేటెడ్ ఇష్యూస్తో ఉంటే మాత్రం వాళ్ళకి పర్సనలైజ్డ్ డైట్ చార్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రొవైడ్ చేస్తాము. లేదు ఓన్లీ వెయిట్ ఉన్నారు, అది పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు అంటే మాత్రం వాళ్ళకి నేను ఇప్పుడు చెప్పిన, నేను ఏదైతే వీడియోలు చెప్పానో ఆ సింపుల్ టెక్నిక్స్ ఫాలో అయిపోయినా సరిపోతుంది. సో మనం ఓన్గా తగ్గాలనుకుంటే ఫస్ట్ మనం వన్ అవర్ యోగా చేసుకోవాలి. వన్ అవర్ యోగా చేయడం వల్ల మెటబాలిజం స్పీడ్ అవుతుంది. బై ఛాన్స్ మనం ఏదైనా సరే ఒక రెండు మూడు ముద్దలు ఎక్స్ట్రా తినేసినా కూడా దాన్ని డైజెషన్ చేసి అది ఫ్యాట్ లాగా డిపాజిట్ కాకుండా కాపాడే బెస్ట్ థింగ్ యోగా. నేను అంతే అంటాను, ప్రతి ఒక్కరూ పొద్దున్నే యోగా చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పుడు బరువు పెరగరు. ఎలాంటి హెల్త్ కాంప్లికేషన్స్ కూడా ఉండవు వాళ్ళకి. నరాల బలహీనత, బ్యాక్ పెయిన్స్, నెక్ పెయిన్స్, అసలు వీక్గా ఉండడం, లెథార్జిక్గా ఉండడము. ప్రతిరోజు వన్ అవర్ యోగా చేసుకుంటూ దాంతోపాటు ఫుడ్ విషయానికి వస్తే మనం ఎక్కడ ఏదైనా డైట్కి వెళ్ళాము, ఏదైనా వెయిట్ లాస్ సెంటర్స్కి వెళ్ళాము అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, వన్ మీల్ అన్నా పెడతారు, లేదంటే తక్కువ పెట్టి ఫుడ్ అన్నా తగ్గిస్తారు. అదేదో మనమే ఇంట్లో చేసుకోవచ్చు. మార్నింగ్ లేచిన తర్వాత కొంతమందికి ఓట్స్ కన్వీనియంట్గా ఉంటే ఓట్స్ తీసుకోండి. రాగి పిండి, జొన్న పిండి, సజ్జ పిండి, బార్లీ పిండి అద్భుతమైన వెయిట్ లాస్ చేస్తుంది. కొద్ది రాగి పిండి తీసుకోండి, కొద్ది జొన్న పిండి, కొద్ది సజ్జ పిండి, కొద్ది బార్లీ పిండి, నాలుగిటిని సమపాలంలో తీసుకొని మంచిగా ఒక గిన్నె గ్లాస్లో ఒక వాటర్ తీసుకోండి, టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్. ఈ పౌడర్ కలిపి పెట్టాం కదా, అవి రెండు స్పూన్లు వేసుకొని మంచిగా జావ చేసుకోండి. దాంట్లో కొన్ని నువ్వులు వేసుకోండి, కొన్ని పంకిన్ సీడ్స్ వేసుకోండి, సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోండి. టేస్ట్కి టేస్ట్ వస్తుంది, తాగడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అండ్ న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్, ఎందుకంటే బరువు ఉన్నారంటే hundred percent skin problem, hair problem hundred percent ఉంటుంది. ఆ స్కిన్ ప్రాబ్లమ్స్, హెయిర్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా అద్భుతంగా కాపాడతాయి pumpkin seeds, watermelon seeds, ఈ జావాలో కలిపిన అన్ని ఇంగ్రీడియంట్స్. అలా పొద్దున పూట ఒక రోజు సీడ్స్ వేసుకోండి, ఒక రోజు క్యారెట్ తురిమేసి క్యారెట్ తురిమేసుకోండి, ఒక సొరకాయ తురిమేసుకోండి, ఒకరోజు పొమోగ్రానేట్ సీడ్స్ వేసుకోండి, ఒకరోజు యాపిల్ ముక్కలు వేసుకోండి. అలా ఒక్కొక్క కాంబినేషన్లో డైలీ ఒక జావ తీసుకోండి.
High nutrition, high fibre, motion problem ఉన్నా, లెథార్జిక్నెస్ ఉన్నా, పీరియడ్లో ఏదైనా ఇబ్బంది ఉన్నా, ఓవర్ బ్లీడింగ్ అవుతున్నా కూడా అద్భుతంగా పనిచేసేది ఈ జావా. అలా మార్నింగ్ జావా తీసుకోండి. మధ్యాహ్నం లంచ్కి వచ్చిన తర్వాత తక్కువ రైస్, తక్కువ క్వాంటిటీ. ఇంతకుముందు మనం ఎక్కువ తినేవాళ్ళం కదా, క్వాంటిటీ ఆఫ్ రైస్ తగ్గించండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన స్టమక్ ఉండేది అరిచెయ్యంతే. ఈ స్టమక్లో ఎంత ఫుడ్ వేయగలుగుతామండి? మ్యాక్సిమం పది ముద్దల, ఇరవై ముద్దల. మనం ఏం చేస్తున్నాం, ఎక్స్ట్రీమ్ లెవెల్లో వేసేసి ఆహారాన్ని నింపేసి పొట్టలో మొత్తం క్లమ్జీ చేసి పెట్టేస్తున్నాం ఫుడ్ని. కాబట్టి మధ్యాహ్నం రైస్ తక్కువ రైస్, ఎక్కువ కర్రీ పెట్టుకోండి. కర్రీస్ ఎక్కువ తీసుకున్నా స్టమక్ అడ్జస్ట్ చేసుకోగలుగుతుంది. కానీ స్టమక్లో ఫుడ్ ఎక్కువ ఉందనుకోండి, rice rice high content of rice ఉందనుకోండి, డైజెషన్ అవ్వడానికి పదకొండు పన్నెండు గంటలు పడుతుంది. కాబట్టి మనం బరువు పెరిగిపోతున్నాం. ఎందుకంటే ఆ పదకొండు పది పన్నెండు గంటలు అయితే మనం తినకుండా ఉండట్లేదు కదా. ఏదో ఒక స్నాక్ అని, టీ కాఫీలు, బిస్కెట్లు, ఏదో ఫుడ్ వేస్తూనే ఉంటాం. ఆ గ్యాప్ ఇచ్చేవాళ్ళు వాళ్ళు కడుపు నిండా తిన్నారు, నెక్స్ట్ మీల్కి ఒక లాంగ్ గ్యాప్ ఇచ్చి తినండి పోనీ, అప్పుడైనా సరే మెయింటైన్ అవుతుంది. లేదు తినేసిన వెంటనే గంట సేపు మళ్ళీ ఆకలేస్తుంది, మళ్ళీ తింటూనే తింటూనే ఉంటాం మనం, దానివల్ల బరువు పెరిగిపోతుంది. కాబట్టి లంచ్లో తక్కువ రైస్ ఎక్కువ కర్రీ పెట్టుకోవడం, పప్పు ఉంటే పప్పు పెట్టుకోండి, కర్రీస్ ఉంటే కర్రీస్ పెట్టుకోండి. ఫస్ట్ మనం లంచ్ చేసే ముందు కూడా నాలుగైదు కీరా ముక్కలు పెట్టుకొని తిని, క్యారెట్ ముక్కలు పెట్టుకొని తిని, దాని తర్వాత rice with combination of curries తీసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ బరువు బాగా తగ్గుతారు. అండ్ ఫైబర్ కంటెంట్ ఎక్కువ వెళ్తుంది కదా ఫుడ్లోకి, ఈజీ డైజెషన్ అవుతుంది మనకి. ఎక్కువసేపు స్టమక్లో స్టోర్ ఉండదు ఫుడ్. ఇంకా డిన్నర్కి వచ్చిన తర్వాత మ్యాక్సిమం జొన్న రొట్టె కానీ, రాగి రొట్టె కానీ, ఒక రొట్టె ఎక్కువ కర్రీ పెట్టుకోండి. ఎక్కువ ప్రాము ప్రాముఖ్యత అండ్ హై న్యూట్రిషన్ కూడా ఉండేది కర్రీస్లో, వెజిటబుల్స్లోనే. వెజిటబుల్స్ ఎక్కువ తినండి. అలా మంచిగా ఫుడ్ తీసుకుంటూ వన్ అవర్ యోగా చేసుకోండి. ఖచ్చితంగా మీరు బరువు హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతారు. ఇప్పుడు మనం ఏం చేస్తాము, రెగ్యులర్గా బాగా తినే ఫుడ్ని క్వాంటిటీ కొద్ది తగ్గించాం. ఈ క్వాంటిటీ నెక్స్ట్ వీక్ వచ్చేది ఇంకొద్ది క్వాంటిటీ, అండ్ ఈ నెక్స్ట్ వీక్లో వచ్చిన మీకు ఏదైతే కన్వీనియంట్గా సరిపోతుంది అన్న ఫుడ్ ఉంటుంది కదా, అది కంటిన్యూ చేసుకోండి. అలా మీకు మీరే ఇది స్టార్ట్ చేయడానికి ముందు వన్ వీక్ ముందు వెయిట్ ఎంత ఉన్నారు, వన్ వీక్ తర్వాత వెయిట్ ఉంటున్నారు, హండ్రెడ్ పర్సెంట్ రెగ్యులర్ యోగా చేసుకుంటూ నేను చెప్పిన తక్కువ మోతాదులో జావ కానీ, సీడ్స్ కానీ, సీడ్స్ కలిపిన జావ కానీ, మధ్యాహ్నం పూట లంచ్ కానీ, డిన్నర్ కానీ ఇలా తీసుకుంటే మాత్రం మీకు మీరు స్వతహాగా ఎలాంటి ట్రీట్మెంట్స్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ బరువు ఎవ్రీ వీక్లో వన్ అండ్ హాఫ్ కేజీ బరువు తగ్గుతారండి. అలా నెలలో అట్లీస్ట్ మన ప్రయత్నం వల్ల ఒక నాలుగు లేదా ఆరు కేజీలు తగ్గితే చాలా మంచిది కదా. సో కొంతమంది ఏంటంటే పీసీఓడి ప్రాబ్లమ్, థైరాయిడ్ ఉండే వాళ్ళు మెటబాలిజం చాలా స్లోగా ఉంటుంది, కానీ వాళ్ళు తగ్గడానికి చాలా కష్టం అవుతుంటుంది. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి వాళ్ళ బాడీని బట్టి, వాళ్ళ థైరాయిడ్ లెవెల్స్ని బట్టి, వాళ్ళ పీసీఓడి ఏ స్టేజ్లో ఉందో బట్టి వాళ్ళకి స్పెషల్లీ డైట్ ఫాలో అవ్వడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళలో ఫోలిక్ యాసిడ్ తక్కువ ఉంటుంది, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ తక్కువ ఉంటాయి, బీ ట్వెల్వ్ తక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళకి సంపూర్ణంగా ఒక స్పెషలైజ్డ్ డైట్ చార్ట్ ఇవ్వడం సరిపోతుంది. అలా లేకుండా నార్మల్ ఓన్లీ వెయిట్ ఉండే వాళ్ళు మాత్రం ఇది నేను చెప్పిన పద్ధతిలో చేసుకుంటూ యోగా చేసుకుంటే మాత్రం అద్భుతంగా బరువు తగ్గుతారు అండ్ హెల్దీగా ఉంటారు. దాంతోపాటు స్కిన్ చాలా గ్లో ఉంటుంది. కొద్దిగా మంచిగా వెయిట్ లాస్ ఉంటున్నప్పుడు ఒక టూ లీటర్స్ వాటర్‌లో ఆమ్లాన్ని మంచిగా క్రష్ చేసి ఒకరోజు వాటర్‌లో వేసుకొని, ఆ రోజు మొత్తం ఆమ్లా వాటర్. ఒకరోజు lemon and honey water. Normal ఫుడ్‌తో పాటు హనీ అండ్ లెమన్ వాటర్. ఒకరోజు బీట్రూట్ వాటర్. ఇలా వాటర్ కూడా కాంబినేషన్‌లో పెట్టుకొని తాగండి. మెటబాలిజం స్పీడ్ అవుతది. తిన్న ఫుడ్ ఈజీగా డైజెషన్ అవుతది. న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ పోతాయి. బరువు ఉండడం వల్ల మెడ దగ్గర నల్లగా ఉండడము, నోస్ దగ్గర నల్లగా ఉండడం, ఫేస్ అంతా బ్లర్‌గా ఉండడం కూడా ఉంటుంది. అవన్నీ మనకు ప్రాబ్లమ్స్ తగ్గి బరువు తగ్గుతాం. అండ్ ఇమ్యూనిటీ కూడా మంచిగా పెరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనకు మనం స్వతహాగా కూడా బరువు తగ్గొచ్చన్న కాన్సెప్ట్‌ని చాలా వరకు నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తుంటాను. ఇలా చేస్తే మాత్రం మీరు మీరే వెయిట్ చెక్ చేసుకుంటూ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ వెయిట్ తగ్గుతారు. హెల్తీగా ఉంటారు. It's most important and యాక్టివ్‌గా ఉంటుంది బాడీ. ఖచ్చితంగా చేయండి. హెల్తీగా ఉండండి. నమస్తే.